హలో ఎవర్స్, నేను దివిసీమ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి అక్టోబర్ నెలలో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి ఎప్పుడు పొగమంచు నమోదవుతుంది, ఎప్పుడు పొగమంచు తగ్గుముఖం పడుతుంది, అలాగే మనకి ఉష్ణోగ్రతలు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి ఎప్పుడు వర్షాలు నమోదవుతాయి, అలాగే మనకి అక్టోబర్ నెలలో మనకి ఎప్పుడు తుఫాన్లు అనేవి ఏర్పడతాయి, అలాగే మనకి నైరుతి ఋతుపవనాలు మనకి సెలవు పెట్టి మనకి నై ఈశాన్య ఋతుపవనాలు ఎప్పుడు ప్రవేశిస్తాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మనకి ఈరోజు వాతావరణం ఒకసారి పరిశీలిస్తే ఈరోజు మార్నింగ్ నుంచి మనకి సాయంకాలం సమయం వరకు ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. అలాగే మనకి ఈరోజు సాయంకాలం లేదా రాత్రి సమయంలో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో కొన్ని భాగాలు, అలాగే రాయలసీమ జిల్లాలో కొన్ని భాగాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మిగిలిన భాగాలు అంటే మధ్యాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే తిరుపతి పరిసర ప్రాంతాలు కొన్ని ప్రాంతాలకు, చిత్తూరు పరిసర ప్రాంతాలు, అలాగే మనకి కర్నూలు, నంద్యాల పరిసర ప్రాంతాలు, అనంతపురం పరిసర ప్రాంతాలు మనకి ఈరోజు అర్ధరాత్రి సమయంలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములతో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే విశాఖపట్నం, విజయనగరం, అలాగే టెక్కలి, బొబ్బిలి పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే చల్లా చెదురుకు మాత్రమే వర్షాలకు ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదు వస్తే ఈరోజు. అలాగే రాత్రి అర్ధరాత్రి సమయంలో, అలాగే రేపు తెల్లవారుజాము సమయంలో ఉష్ణోగ్రతలు అనేవి ఈ విధంగా ఉండగా మనకి రేపటి వాతావరణం ఒకసారి పరిశీలిస్తే రేపు మనకి మార్నింగ్ సమయంలో మనకి పొగమంచు అనేది విశాఖపట్నం, విజయనగరం, టెక్కలి, బొబ్బిలి పరిసర ప్రాంతాలు, అలాగే మనకి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్ పరిసర ప్రాంతాల్లో మనకి పొగమంచు అనేది నమోదు అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి మార్నింగ్ నుంచి మనకి సాయంకాలం సమయం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మార్నింగ్ నుంచి మనకి సాయంకాలం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. సాయంకాలం సమయంలో మనకి ఒక్కసారిగా వాతావరణం మారి మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో వర్షాలు నమోదు అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో రేపు కృష్ణా, గుంటూరు, విజయవాడ, ఏలూరు పరిసర ప్రాంతాలకు మనకి వర్షాలను చూసే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కొన్ని భాగాలకు వర్షాలు చూసే అవకాశం కనిపిస్తుంది. అలాగే రాత్రి అర్ధరాత్రి సమయంలో మనకి రాయలసీమ జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని భాగాలకు మాత్రమే వర్షాలను చూసే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ఈ వర్షాలు మనకి సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి, అలాగే మార్నింగ్ సమయంలో మనం వర్షాలను చూసే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. సో మనకి ఇలాంటి వాతావరణం అనేది మనకి అక్టోబర్ పది వరకు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అక్టోబర్ పది లేదా పదిహేను మధ్యలో మనకి నైరుతి ఋతుపవనాలు అనేవి సెలవు పెట్టి మనకి ఈశాన్య ఋతుపవనాలు ప్రవేశించే అవకాశం మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. అంటే మనకి నైరుతి ఋతుపవనాలు అనేవి మనకి ఈ నైరుతి ఋతుపవనాల ప్రభావంతో మనకి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు తక్కువగా ఉంటాయి. అలాగే మనకి రాయలసీమ జిల్లాలో కా కాస్త తక్కువగా వర్షాలు నమోదవుతాయి. మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు తప్ప తప్పకుండా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో అంటే సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో మనకి వర్షాలు దంచి కొట్టే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఈ వర్షాలు మోస్తా నుంచి భారీ వర్షాలు ఉరుములతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ వర్షాలు కూడా మనకి సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారుజామున సమయంలో మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి అక్టోబర్ పదిహేను నుంచి వాతావరణం అనేది ఈ విధంగా ఉండగా మనకి అక్టోబర్ మూడు నాలుగో వారంలో మనకి ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడుకి మనకి ఒక తుఫాన్ వచ్చే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి అక్టోబర్ మూడు నాలుగు వారాల్లో తుఫాన్ అనేది తప్పకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో మనం అక్టోబర్ నెలలో మనకి వాతావరణ పరిస్థితులు అయితే ఈ విధంగా ఉంటాయి. మనకి అక్టోబర్ ఈ ఇవాళ నుంచి అంటే అక్టోబర్ నాలుగు నుంచి అక్టోబర్ పది వరకు మనకి సాయంకాలం రాత్రి సమయంలో మనకి ఉరుములతో వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే నమోదవుతాయి. అలాగే మనకి అక్టోబర్ పదహారు నాటికి ఈశాన్య ఋతుపవనాలు ప్రారంభించడం జరుగుతుంది. అక్టోబర్ మూడు లేదా నాలుగో వారంలో మనకి ఆంధ్రప్రదేశ్ లేదా తమిళనాడుకు మనకి తుఫాను వచ్చే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి అక్టోబర్ నెలలో వాతావరణ పరిస్థితులు అయితే ఈ విధంగా ఉండగా మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదు అవకాశం పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వర్షాలు దంచి కొట్టే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి వర్షాలు అనేవి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి విస్తరించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వర్షాలు జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. తుఫాను కూడా వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా అక్టోబర్ నెలలో అయితే కనిపిస్తున్నాయి. మనకి సహజంగా మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అంటే మనకి అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు అనేవి మనకి సీజన్ అనేది మొదలవుతుంది. అలాగే మనకి అక్టోబర్ నెలలో మనకి చివరి వారంలో లేదా మూడో వారంలో మనకి తుఫాన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తుందా లేదా అనే దాని గురించి కూడా మనం రానున్న రోజుల్లో ట్రాక్ చేసి అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనం తప్పకుండా వెదర్ న్యూస్ ఛానల్లో మనం తప్పకుండా ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారం ఏ విధంగా ఉంటుంది, అలాగే వాతావరణంలో మార్పు అనేది ఏ విధంగా జరుగుతుంది, ఎక్కడ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ పిడుగులు నమోదవుతాయి, ఆ తుఫాన్ దిశ మార్చుకుని ఏ విధంగా ప్రయాణిస్తుంది, అలాగే ఆ తుఫాను ప్రభావంతో మనకి ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి ఎప్పటికప్పుడు యూట్యూబ్ ఛానల్లో అలాగే ప్రజలకు రైతులకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వర్షాలు కూడా ఎక్కడ నమోదవుతాయి అనే దాని గురించి కూడా యూట్యూబ్ కమ్యూనిటీలో అలాగే ఫేస్బుక్, వాట్సాప్ గ్రూపులో మనం అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకి అక్టోబర్ నెలలో వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉండగా వివరాలుగా వివరంగా మనం ఈ మ్యాప్ చిత్రాల ద్వారా కూడా మీకు వివరంగా అందించడం జరుగుతుంది. సో మనకి అక్టోబర్ మొదటి వారం, రెండో వారం, మూడో వారం, నాలుగో వారంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి కూడా క్లారిటీగా వివరంగా మీకు అందించడం జరుగుతుంది. సో మనకి అక్టోబర్ నెలలో వాతావరణం అనేది ఈ విధంగా కొనసాగుతుంది. అలాగే మనకి ఇక్కడ ఒకసారి మనం మ్యాప్ చిత్రాలను ఒకసారి గమనిస్తే మనకి సముద్రం వెంబడి భాగాల్లో మనకి విశాఖపట్నం నుంచి మనకి నెల్లూరు పరిసర ప్రాంతాల వరకు కూడా మనకి ఈ రెడ్ కలర్లో ఉన్నది మోస్తా నుంచి భారీ వర్షాలు, అవి కూడా మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి ఏ విధంగా మ్యాప్ చిత్రాల ద్వారా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి అప్డేట్ అనేది యూట్యూబ్ ఛానల్లో మాత్రం మనం పోస్ట్ అనేది అందించడం జరుగుతుంది. మనం హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీతో మీ ముందు అనేది ఉంటాను కాబట్టి మనకి సముద్రం వెంబడి కోస్తా సముద్రం వెంబడి భాగాల్లో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదు అవకాశం మనకి ఈ రెండు వారాల్లో అంటే మనకి అక్టోబర్ పద్నాలుగు వరకు కొనసాగే అవస్థ పూర్తిగా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా మనం వాతావరణ సమాచారాన్ని అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి వాతావరణంలో ఎటువంటి మార్పు వచ్చినా మీకు ముందుగా అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.